హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ప్రస్తుతం ఉన్న కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక సమస్యలతో ఎంతో బాధపడుతూ ఉన్నారు. అవి ఏ రకంగానైనా అయ్యుండొచ్చు. సమయానికి చేతిలో డబ్బులు లేకుండా అయ్యుండవచ్చు, లేదా సమయానికి చేతిలో డబ్బులు ఉన్నప్పటికీ అవి అనవసరమైన ఖర్చులు జరుగుతూ ఉంటాయి. అలాంటి వారు సమస్యల నుంచి బయటపడడానికి మంగళవారం తులసికోట దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేయండి. తప్పకుండా సమస్యలన్నీ కూడా తీరిపోయి అదృష్టవంతులు అవుతారని చెప్పి పండితులైతే తెలియచేస్తున్నారు. మరి మంగళవారం తులసికోట దగ్గర ఏం చేస్తే ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాము. మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని ఆరాధించినట్టయితే వచ్చే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మంగళవారం ప్రత్యేక పూజలు చేయటం వల్ల భౌతిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. లేకపోతే అంగారకుడు చెడు దృష్టి పడుతుంది. ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి. ఇంట్లో ప్రశాంతత కరువవుతుంది. చికాకులు అధికమవుతూ ఉంటాయి. మంగళవారం స్వామికి పూజ చేసేవారు ఎరుపు రంగు దుస్తులను ధరించి ఎరుపు రంగు పుష్పాలతో సింధూరంతో స్వామివారికి పూజలు చేసి కేసరిని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా మీ పైన కలుగుతుంది. ఈ రోజున భక్తులు హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఉపవాసం ఉంటూ ఉంటారు. అలాగే ఈరోజు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వారికి కూడా సకల శుభాలు కలుగుతాయి. అలానే మంగళవారం కొన్ని పనులను కూడా చేయకూడదు. అయితే ఆ పనులేంటో కూడా తెలుసుకుందాము. మంగళవారం రోజున ఎవరి దగ్గర అప్పు తెచ్చుకోకూడదు. అలాగే మంగళవారం రోజున అప్పు తీర్చినట్లయితే క్రమం క్రమంగా ఆ అప్పు అనేది తీరిపోతుంది. అలా కాదని అప్పు తెచ్చుకున్నట్లయితే ఇంకా ఇంకా అప్పులు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక తప్పకుండా మంగళవారం రోజున ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోకుండా ఉండడానికి ప్రయత్నించండి. మంగళవారం రోజున ఉపవాసం ఉంటే ఏ కారణం చేతనైనా సరే కోపం తెచ్చుకోకండి. ఈ రోజున దూషించే పదాలు ఉపయోగించవద్దు. మంగళవారం నాడు ఇంట్లో శాంతిని కొనసాగించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇంటి పనుల వల్ల జీవిత పురోగతికి ఆటంకం ఏర్పడుతుంది. ఇలాగే ఈ రోజున మీ కుటుంబ సభ్యులకు లేదా స్నేహితులతో వివాదాలు కూడా పెట్టుకోవద్దు. ఈ కారణంగా జీవితంలో ఆటంకాలు అనేవి ఏర్పడడంతో పాటు జీవితంలో పురోభివృద్ధి అనేది కనపడకుండా ఉంటుంది. మంగళవారం రోజున మనం ఏ పరిహారం చేసినా పూర్తి విశ్వాసంతో చేయాలి. మంగళవారం రోజున ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా దాని ఫలితాలు మీకు కనపడి తీరతాయి. మరి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం తులసి కోట దగ్గర చేస్తాం కాబట్టి ముందుగా తులసి కోటను శుభ్రం చేసుకోవాలి.
మన పూర్వీకుల నుంచి తులసి కోటను ఎంతో ప్రాధాన్యత ఇస్తూ పూజిస్తూ ఉంటాము. ప్రతి ఇంటి ముందు తప్పనిసరిగా తులసి కోట ఉంటుంది. తెల్లవారుజామునే నిద్రలేచి వెంటనే తులసి కోటను చూడడం వల్ల ఆ రోజంతా ఉత్సాహంగా ఆనందంగా పనిచేసుకుంటూ ఉండవచ్చని పెద్దలు చెప్తూ ఉంటారు. తులసి మొక్కలు ఎవరి ఇంట్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఇంట్లో వారి ఆరోగ్యం ఎప్పుడూ బాగుంటుంది అని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. తులసి చెట్టు ఇంటి ఆవరణలో ఉండడం వల్ల ఇంట్లోకి వచ్చే విషవాయువులు పసిగట్టి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది. తులసి మొక్క వైద్యపరంగా చాలా ఉపయోగపడుతుంది. తులసి మొక్క ఆకులు, వేర్లు అన్నిటినీ ఆయుర్వేద చికిత్సలో ఉపయోగించుకుంటూ ఉంటారు. తులసి చెట్టును ఆరాధించడం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మన పెద్దల విశ్వాసం. మరి ఈ మంగళవారం రోజున తులసి కోట దగ్గర ఏం చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంటే మంగళవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి దీపారాధన చేసుకోవాలి. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనం ఏ పరిహారం చేయాలి అనుకున్నా ఆ రోజు సూర్యోదయానికి ముందు మాత్రమే నిద్రలేచి ఆ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ విధంగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసిన తర్వాత హనుమంతుని ఫోటో దగ్గర చక్కెర లేదా బెల్లం కలిపినటువంటి గ్లాస్ పాలను ఉంచాలి. ఇలా ఉంచి మీ సమస్యలన్నీ కూడా తీర్చమని ఆ ఆంజనేయ స్వామిని ప్రార్థించి ఆ పాలను అక్కడ దేవుడు ఫోటో ముందు కొంతసేపు ఉంచాలి. తర్వాత తులసి కోటను శుభ్రం చేసుకొని చక్కగా తులసి కోట చుట్టూ కూడా ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. దేవుని ఫోటో దగ్గర పెట్టినటువంటి పాలను ఆ తులసి కోట చెట్టు మొదట్లో పోసి మీ సమస్యలు అన్నీ కూడా తీరిపోవాలని కోరుకోండి. ఇలా పాలను తులసి చెట్టుకు పోసిన తర్వాత దీపం పెట్టి ధూపం వెయ్యాలి. ఈ విధంగా హనుమంతుని పటం ముందు పెట్టిన పాలను తులసి మొక్క మొదట్లో పోయడం వల్ల తప్పకుండా ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేసినప్పుడు ఆవు పాలనే ఉపయోగించాలి. అవి కూడా పచ్చి పాలనే ఉపయోగించుకోవాలి. మనం తులసి కోట వద్ద ఎంత నిష్టగా ఉండి ఈ పూజను ఆచరిస్తామో అంత ఫలితం మంచిగా ఉంటుంది. అలానే తులసి చెట్టు చుట్టుప్రక్కల అంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తులసి చుట్టూరు ఎప్పుడూ కూడా చీపురుతో ఊడవకూడదు. తులసి చెట్టు దగ్గర ఆవరణలో చీపురును ఉంచకూడదు. తులసి చెట్టుకు అసలు చీపురు తగలకూడదు.
తులసి చెట్టును ఎంత పవిత్రంగా చూసుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో అంతలాగా కొలువై ఉంటుంది. ఈ మంగళవారం రోజున పాలతో తులసి చెట్టుకు అభిషేకం చేయటం తప్పకుండా లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తులసి కోట దగ్గర మనం చేసే ఏ ఏ పరిహారం అయినా కూడా నియమ నిష్టలతో చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఈ మంగళవారం రోజున తప్పకుండా తులసి చెట్టుకు ఆవు పాలతో అభిషేకం చేయండి. అంటే తులసి మొక్క మొదట్లో ఆవు పాలను తప్పకుండా వేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడండి. హనుమంతుడికి తమలపాకులను సమర్పించండి. ఆయన అనుగ్రహాన్ని పొందండి. తులసి చెట్టును శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా పొందగలుగుతారు. మీ ఇంటిని, మీ కుటుంబాన్ని ఆర్థిక సమస్యల నుంచి ఆ మాత బయట వేస్తుంది. విశ్వాసంతో చేస్తే తప్పకుండా మీ ఇల్లు సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఎప్పుడైనా కూడా ఏ పరిహారాన్ని చేసినా అది పూర్తి విశ్వాసం, నమ్మకంతో చేసినట్లయితే ఫలితం అనేది వెంటనే పైగా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మంగళవారం రోజున హనుమంతుడికి తమలపాకుల మాలలు సమర్పిస్తే గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మంగళవారం రోజున హనుమంతుడిని ప్రార్థించండి. తద్వారా అనేక శుభ ఫలితాలను పొందండి. తులసి కోట దగ్గర చేసే ఈ పరిహారం వల్ల మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రాలలో తెలియపరచడమైనది. ఈ విధంగా మీరు చిన్న పరిహారం చేసినట్లయితే 24 గంటలలో మీకు అదృష్టం పట్టి మీరు కోరుకుంటున్న ధనం వస్తుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా పాలను తులసి మొక్క మొదట్లో వేసి చూడండి. మీకు వెంటనే మంచి ఫలితం కనిపిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా రేపే మంగళవారం కనుక ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. కష్టపడుతూ ఉంటారు, ధనం చేతికి వస్తూ ఉంటుంది. రాగానే అప్పులు తీర్చడానికి ఆ ధనం అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇలా తీవ్రమైన అప్పుల బాధతో బాధపడే వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఖచ్చితంగా అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. వెంటనే మీ చేతికి ధనం అందుతుంది. ఏదో ఒక రూపంలో మిమ్మల్ని లక్ష్మీదేవి వరిస్తుంది. ఈ చిన్ని పరిహారాన్ని అయితే చేసి చూడండి. మీ ఇంట సిరి సంపదలు కొలువై ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ప్లీజ్ అండి, చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలానే మీరు ఒక లైక్ ఇవ్వటం వల్ల మరికొంతమంది యూజర్స్కి ఈ వీడియో అనేది అందుతుంది. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.